గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు నుంచి మీకు ఎవ్రీడే ఈవినింగ్ టైంలో ఒక బెస్ట్ ప్రిపరేషన్ టిప్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కోసం. ఈరోజు బెస్ట్ ప్రిపరేషన్ టిప్ ఏంటంటే, ఎగ్జామ్ ఉంది అనగానే ఎగ్జామినేషన్ ముందొచ్చి గంటలు గంటలు తరబడి చదవడం, లేకపోతే ఎగ్జామ్ లేదు అని అంటే కంప్లీట్గా వదిలేయడం అనేది అది కాంపిటేటివ్లో సక్సెస్కు ప్రధాన అడ్డంకి అది. ఓకేనా? సో ఎట్ ఏ టైంలో చదివినా అది గ్రాస్పింగ్ కాదు. అలా అని వదిలేస్తే కూడా గతంలో ఉన్నటువంటి అంత సబ్జెక్ట్ మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కాంపిటేటివ్లో సక్సెస్ మంత్ర ఏంటి అని అంటే, నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా ఆ విధానాన్ని ఒక పారుతున్నటువంటి నదిలాగా ముందుకు తీసుకెళ్ళడం. అలా చదువుతున్నప్పుడే ఏమవుతుందనంటే గతంలో చదివింది గుర్తుకుంటుంది, కొత్తగా నేర్చుకోగలుగుతాం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకవేళ మీరు వదిలేయడం వల్ల ఈరోజు చదవనట్టయితే నిన్నటిది కూడా మర్చిపోతాం, అంటే రెట్టింపు వేగంతో వెనుకకు పోవడానికి అవకాశం ఉంటుంది. సో కాంపిటేటివ్లో సక్సెస్ మంత్ర కాన్స్టెంట్గా ఉండడం, మీరు కాన్స్టెంట్గా ఉండడమే, ఎగ్జామ్ వరకు రోజు కొన్ని గంటల పాటు చదవడమే సక్సెస్కు ప్రధానమైనటువంటి మంత్ర. ఓకేనా? సో మరొక వీడియోలో మరింత సమాచారంతో మరో మంచి బెస్ట్ ప్రిపరేషన్ టిప్తో వస్తాను. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.